జోహార్ భానుచందర్, జోహార్, జోహార్ భానుచందర్, జోహార్, జోహార్ భానుచందర్.
అన్న అన్న కొద్ది సైడ్ అన్న, అన్న కొద్ది సైడ్ అన్న.
ప్రత్యేకించి పార్టీకి అంకిత భావంతో తనకి సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ ఆదేశాల మేరకు, పార్టీ చెప్పిన ఆదేశాల మేరకు పనిచేసి పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి సుబ్బానాయుడు గారు. రాజకీయాలు ఏదేమన్నా కానీ సీట్ వచ్చినా రాకపోయినా అంతిమంగా పార్టీ ఆదేశాలను పాటించవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఉంది. అదే సమయంలో ఇందాక కొంతమంది మాట్లాడిన మేరకు కొంతమంది వాళ్ళతో పోవటం రావటం చేస్తుంటారు. వచ్చిన నాయకుడు ఎవరెక్కడికి పోయినా సైకిల్ కిందే కదా ఉండేది, ఆ గొడుగు కిందే కదా ఉండేది, ఆ బూత్లో వచ్చేకి సైకిల్కే ఓటేస్తారు. ఇలా ఉండకూడదు. ఎవడైనా వాడు తెలుగుదేశమా కాదా, సైకిల్ గుర్తుకేస్తున్నాడా లేదా, ఏ గొడుగు కింద ఉన్నాడని చూడాలి తప్ప ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో పోతున్నటువంటి.
జోహార్ భానుచందర్, జోహార్ భానుచందర్, జోహార్ భానుచందర్,
విద్యుత్ సమస్యల్లో కానివ్వండి, అనేక రకాలైనటువంటి సమస్యల్లో ఇది చేసినప్పుడు మాకు పెద్ద దిక్కుగా ఉండి జిల్లా వ్యవసాయ పరిస్థితులపైన రైతాంగ వ్యవసాయ శాఖ మంత్రులుగా పనిచేశారు. మంత్రివర్యులుగా వారి సహాయ సహకారాలు సూచనలతోటి ఈ ప్రాంతంలో ఈ సమస్యల పట్ల ఆలోచనలు చేసేటప్పుడు, సదస్సులు నిర్వహించేటప్పుడు, రైతాంగాన్ని కదిలించేటప్పుడు ఇక్కడ మాలేపాటి సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత అనేక విధాల.
అంచాల ప్రసాద్ గారు, చౌదరి గారు, నా అధ్యక్షులు మాల్యాద్రి గారు, కమ్మ సేవా సమితి అధ్యక్షులు మాల్యాద్రి గారు.
జోహార్ భానుచందర్, జోహార్ భానుచందర్, జోహార్ భానుచందర్.